రాష్ట్ర సచివాలయం తెలంగాణ అమరజ్యోతి మధ్యలో ఉండాల్సిన తెలంగాణ తల్లి విగ్రహం స్థానంలో కాంగ్రెస్ ప్రభుత్వం రాజీవ్ గాంధీ విగ్రహాన్ని పెట్టడంపై బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం చిన్నముల్కనూరు గ్రామంలో మంగళవారం బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షుడు మామిడి అంజయ్య ఆధ్వర్యంలో తెలంగాణ తల్లి విగ్రహాన్ని శుద్ధి చేసి పాలాభిషేకం చేసి పూలమాలలు వేశారు. ఈ సందర్భంగా మామిడి అంజయ్య జిల్లా నాయకులు కొత్త శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ సచివాలయంలో రాజీవ్ గాంధీ విగ్రహం పెట్టడానికి తెలంగాణ అస్తిత్వాన్ని తాకట్టు పెట్టే సిగ్గుమాలిన చర్యగా మండిపడ్డారు. తెలంగాణ తల్లిని అవమానించేలా కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన చర్యను తెలంగాణ వాదులంతా ముక్త కంఠంతో ఖండిస్తున్నారని అన్నారు. తెలంగాణ ఉద్యమానికి ఎలాంటి సంబంధం లేని వ్యక్తి విగ్రహాన్ని అక్కడ ఎలా పెడతారని ఢిల్లీ బాసుల మెప్పు కోసం సీఎం రేవంత్ రెడ్డి తెలంగాణ ఆత్మ గౌరవాన్ని తాకట్టు పెడుతున్నారని ధ్వజమెత్తారు. వెంటనే చేసిన తప్పును సరిదిద్దుకొని తెలంగాణ ప్రజలకు క్షమాపణ చెప్పాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ జిల్లా నాయకులు కొత్త శ్రీనివాస్ రెడ్డి, నాయకులు సోం సాంబారి కొమరయ్య, పెనుకుల తిరుపతి, బెజ్జంకి రాంబాబు, పెసరి రాజేశం, సిద్దంకి రాయబల్లు, వివిధ గ్రామాల గ్రామ శాఖల అధ్యక్షులు బుర్ర తిరుపతి గౌడ్, గీట్ల తిరుపతి రెడ్డి, కొమ్ము కొమరయ్య, నాయకులు పెరాల తిరుపతిరావు, గుండ వీరయ్య, పెరాల రవీందర్రావు, బరిగెల సదానందం, ముప్పిడి శ్రీనివాసరెడ్డి, కయ్యం సారంగం పటేల్, కయ్యం వీరయ్య పటేల్, పెసరి మహేష్, బూస ఐలయ్య, పందిపల్లి రాజు, నంగునూరు నాగరాజు, పెసరి చిన్నమల్లయ్య తదితరులు పెద్ద ఎత్తున.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, సతీష్ కుమార్ గారి నాయకత్వం, సతీష్ కుమార్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం.
సతీష్ బాబు గారి నాయకత్వం. జై తెలంగాణ.
గౌరవ T R S state working president K T R గారు, మరి అదేవిధంగా హుస్నాబాద్ యొక్క అసెంబ్లీ ఇన్ఛార్జి సతీష్ కుమార్ యొక్క సూచనతో ఈరోజు చిరుమామిడి మండల పార్టీ ఆధ్వర్యంలో చిన్నమూల్కనూర్ లో తెలంగాణ తల్లి విగ్రహానికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఈ యొక్క సమావేశంలో ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి మరి బీఆర్ఎస్ కుటుంబ సభ్యులందరూ కూడా పేరు పేరు నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదే తెలంగాణ సచివాలయం ముందు గౌరవ కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఈ యొక్క ఎవరైతే తెలంగాణ యొక్క రాష్ట్రం ఏర్పడడం కోసం అసూలు వాసిన అమరవీరుల స్తూపం ఒక పక్క, మరో పక్క ఈ యొక్క తెలంగాణకు ఏ విధంగా రాష్ట్రం ఏర్పడకు మెయిన్ రాజ్యాంగంలో రాసిన ఆర్టికల్ యొక్క త్రీ ప్రకారం మనకు ఏదైతే అంబేద్కర్ గారు మనకు దానికి చొరవ చూపిండో దాని యొక్క అంబేద్కర్ యొక్క ఆలోచన దొరుకుతూనే మన తెలంగాణ వచ్చింది. కాబట్టి దానికి గౌరవ సూచకంగా గౌరవ మన అంబేద్కర్ గారి యొక్క స్టాచ్యూ కూడా గౌరవ కేసీఆర్ గారు పెట్టడం జరిగింది. ఈ రెండింటి మధ్య ఈరోజు మన నిన్న ఇప్పుడున్నటువంటి రేవంత్ రెడ్డి గారు రాజీవ్ గాంధీ విగ్రహం పెట్టడం శోచనీయం. వెంటనే, ఎందుకంటే ఇది తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా యొక్క అవమానపరచడమే. ఎందుకంటే దాని అటు ఒక పక్క అంబేద్కర్ మరి స్టాచ్యూ, మరియు మరో పక్క తెలంగాణ అమరవీరుల స్టాచ్యూ మధ్య ఇమీడియట్లీ తెలంగాణ తల్లి విగ్రహం పెట్టాలని కోర్టు నుంచి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి వెంటనే అక్కడ తెలంగాణ తల్లి విగ్రహం పెట్టకుండా కేవలం రాజీవ్ గాంధీ విగ్రహం పెట్టాలనుకుంటే గాంధీ భవన్ ముందు పెట్టుకుంటే తప్పేం లేదు, ఎక్కడైనా పెట్టుకోవచ్చు. కానీ ఇక్కడ పెట్టుడు అనేది ఎందుకంటే తెలంగాణ యొక్క ప్రజల ఆకాంక్ష మేరకు తెలంగాణ తల్లి విగ్రహం పెట్టాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. దాని యొక్క సూచికనే ఈరోజు అక్కడ అవమానం జరిగింది తెలంగాణ తల్లి కాబట్టి ఈరోజు తెలంగాణ మండల కేంద్రం అన్నింటిలో కూడా ఈ యొక్క గౌ తెలంగాణ తల్లి విగ్రహాలకు పాలాభిషేకం జరుగుతుంది. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం ఇక ఇటువంటి విభేదాలకు పోకుండా ఇమీడియట్లీ ఇచ్చిన నాలుగు వందల ఇరవై హామీలు ఏదైతే ఇచ్చిందో, ముఖ్యంగా రైతులకు రుణమాఫీ, రైతు బంధు ఇంతవరకు వరలే కాబట్టి వీటి వెంటనే రైతు రెండు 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 లక్షల రూపాయలు బేషరతుగా మాఫీ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే ప్రభుత్వాన్ని చేసే ప్రతి ఒక్క ప్రజా వ్యతిరేక విధానాలను మేము ఎండగడుతూ ప్రజలకు న్యాయం జరిగే వరకు, మీరు ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేర్చే వరకు మీ వెంట పడతామని చెప్పి ఈ సందర్భంగా.
తెలంగాణ వర్కింగ్ ప్రెసిడెంటు మాజీ ముఖ్యమంత్రి వర్యులు కేటీఆర్ గారు యావత్ తెలంగాణలో పల్లె పల్లెన మండలాల్లో తెలంగాణ తల్లికి పాలాభిషేకం చేయాలని, మరి ఇప్పుడున్న ముఖ్యమంత్రి వర్యులు చేసే విధానాలు, వారి పనితీరుపై మరి ఈరోజు మేము చిగురుమామిడి మండలం నుంచి మీకు చెప్పేది ఒకటే అయ్యా, మీరు చేసే పని చెప్పింది ఒకటి, చేసేది ఒకటి. మరి ఇప్పుడు నువ్వు చేసేదంతా తెలంగాణ ప్రజలకు వ్యతిరేకత తప్ప నువ్వు ప్రజల వైపు నుండి ఏ పని సుత అమలు కాలే, అమలు చేస్తలేవు. నిజంగా ఇలా చెప్పాలంటే ఎలక్షన్లో మాట ఇచ్చి చెప్పిన మాట వేరు, పనితీరు వేరు, ఇలా విధానం వేరుంది. మరి నువ్వు ఇలా బిఆర్ అంబేద్కర్ విగ్రహం, అక్కడ మరి దాని పక్కనే నువ్వు మరి రాజీవ్ గాంధీ విగ్రహం పెట్టాలని పెట్టించి దాని మీద అనేక ప్రజలను ఇక్కడున్న తెలంగాణ ప్రజలందరినీ బాధ పెడుతున్నాం కాబట్టి వెంటనే దాన్ని తొలగించి మరి తెలంగాణ తల్లిని పెట్టాలని మేము ఎక్కడి నుండి డిమాండ్ చేస్తున్నాం. జై తెలంగాణ.
కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రానికి చేపట్టిన నుండి మరి ఎలక్షను మేనిఫెస్టోలో అనేకమైనటువంటి సాధ్యంగాని హామీ హామీలు ఇచ్చి మరి హామీలు ఒక్కటి కూడా అమలు చేయకుండా మరి ఈ హామీలన్నీ డైవర్ట్ చేసుకుంటూ మరి హైదరాబాద్లో హైడ్రాతోని మరి ఇక్కడ ఈ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు ఈ యొక్క తెలంగాణ రాష్ట్రం లోపల మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ తెలంగాణ సచివాలయము మరి అమరవీరుల స్తూపం మధ్యన మరి తెలంగాణ తల్లి విగ్రహం పెట్టాలని చెప్పి తెలంగాణ యావత్ ప్రజలు కోరుకుంటూ ఉంటే మరి ఈ కాంగ్రెస్ ముఖ్యమంత్రి ఈ రేవంత్ రెడ్డి గారు మరి రాజీవ్ గాంధీ విగ్రహం పెట్టడం చాలా శోచనీయం. మరి వాస్తవం చెప్పాలంటే ఈ తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత అనేక అనేక విధాల అభివృద్ధి జరుగుతూ ఉంది. ఈనాడు బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం నూట ఇరవై అడుగు ఎత్తుల విగ్రహం మరి కేసీఆర్ మరి పెట్టడం జరిగింది. మరి సెక్రటరీ మరి సెక్రటరీ కూడా మరి అంబేద్కర్ విగ్రహం పేరు పెట్టడం జరిగింది. మరి ఈ తెలంగాణ కొరకు అమరులైనటువంటి తెలంగాణ ఉద్యమాలకు ఉద్యమకారులకు వారి జ్ఞాపకార్థం కొరకు కూడా మరి తెలంగాణ అమర స్తూపం నిర్మించడం జరిగింది. ఎందుకంటే తెలంగాణ సచివాలయంలో మరి అధికారులు కానీ ప్రజలు కానీ ప్రజాప్రతినిధులు కానీ అక్కడి నుంచి పాలన చేస్తారు కాబట్టి ఆ పాలన చేసేటప్పుడు తెలంగాణ అమరవీరులను మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగ రూపకల్ప రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ను చూడాలి చూడాలని చెప్పి వాళ్ళు చేస్తే అదేవిధంగా దానికి విరుద్ధంగా మరి ఈ రెండు మధ్యాహ్న మరి తెలంగాణ తల్లి విగ్రహం పెట్టవలసింది పోయి మరి రాజీవ్ గాంధీ విగ్రహం పెట్టడం చాలా శోచనీయము. మరి బీఆర్ఎస్ పార్టీ నుంచి మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మరి రానున్న రోజుల లోపల మరి బీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత యుద్ధ ప్రాతిపదికమైన ఆ రాజీవ్ గాంధీ విగ్రహం తొలగించాలని చెప్పి మరి గౌరవ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు చెప్పడం జరిగింది. మరి తెలంగాణ రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు ఈరోజు మండల కేంద్రాలలో మరి తెలంగాణ తల్లి విగ్రహానికి మరి పూల పాలాభిషేకం చేయడం జరుగుతూ ఉంది. జై Telangana.
B R S party working president మాజీ మంత్రివర్యులు కేటీఆర్ గారి పిలుపు మేరకు మండల బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు మామిడి గారి ఆధ్వర్యంలో ముల్కనూరులో తెలంగాణ తల్లి విగ్రహానికి పాలాభిషేకం చేయడం జరిగింది.
ఒకటే రాష్ట్ర ముఖ్యమంత్రి వారిని ఒకటే అడుగుతున్నాము, ఈరోజు విమోచనమా, విలీనమా, విద్రోహమా విద్రోహమా సమైక్యతనా, లేకుంటే ప్రజాపాలన, నువ్వు ఏమనుకున్నావు? వీటన్నిటికీ నువ్వు బేషరతుగా సమాధానం చెప్పాలి. ఎందుకంటే ఈరోజు సచివాలయంలో కూడా మీరు రాజీవ్ గాంధీ విగ్రహాన్ని పెట్టడం జరిగింది. మనకు తెలంగాణకు తెలంగాణ తల్లి ముఖ్యమా, లేకుంటే పరాయి పాలకులు ముఖ్యమా? ఒక్కసారి నీ గుణమే చేసుకొని నువ్వు పరిశీలించుకోవాలి. ముఖ్యంగా మేము తొందరగా నువ్వు తెలంగాణ ప్రజలకు క్షమాపణ చెప్పి ఆ రాజీవ్ గాంధీ విగ్రహాన్ని తొలగించి అక్కడ తెలంగాణ తల్లి విగ్రహాన్ని పెట్టాలని మేము బీఆర్ఎస్ మల్లపాటి తరఫున డిమాండ్ చేస్తున్నాం.